Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటూ మేమైతే ఈరోజు అయితే సండేగా అయితే హాలిడే ఉంది కదా అని ఈరోజు అయితే మేమైతే ఏ షాప్కి వచ్చామో తెలుసుకోవాలని ఉందా మీకు? చూడండి, ఇప్పుడైతే మేమైతే రతన్ దీప్కి వచ్చాం ఫ్రెండ్స్. రతన్ దీప్ అయితే మొత్తం అయితే ఎక్కువ మేమైతే డీమార్ట్కి పోతాము. డీమార్ట్ కాకపోతే ఇది రతన్ దీప్ కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇంత పెద్ద షాప్ అయితే అన్ని గ్రౌండ్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి అయితే ఎలా ఉందంటే ఇంత చాలా పెద్దగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూసిన రతన్ దీప్. ఎక్కువ శాతం డీమార్ట్ వేరే షాపులకు పోయినా కానీ రతన్ దీప్కి అయితే వెళ్ళలేదు. ఏవేవన్నీ ఏ దేనికి సంబంధించిన దానికైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్, ఇవి సేమియా. కాకపోతే ఇక్కడ రేట్లు అనేవి కొంచెం ఎక్కువనే ఉంటుండొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే మేమైతే కొన్ని కొన్నాం, కొన్ని కాస్ట్లీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మెయింటెనెన్స్కి కొంచెం రీజనబుల్ రేట్ కానీ బయట అంటే కొంచెం కంటే 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఫ్రెష్గా ఉన్నాయి, షాప్ కొంచెం బాగున్నాయి. ఇవైతే కొన్నాం మేమైతే ఆఫర్. ఇవన్నీ ఏంటివంటే చాక్లెట్స్ ఉన్నట్టున్నాయి, ఇవన్నీ చాక్లెట్స్. ఇప్పుడు అయితే ఫెస్టివల్స్ వినాయక చవితి వస్తుంది కాబట్టి ఇక స్వీట్లు అయితే బాగున్నాయి. ఇవన్నీ కోమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కోమ్స్ ఉన్నాయి. మనం ఎప్పుడన్నా చూడని ప్రతి ఒక్క ఐటమ్ చూసి ఇక్కడ మనకైతే పర్చేస్ అయితే చేయొచ్చు. ఇవన్నీ క్లిప్స్ అనమాట, బాగున్నాయి. కాకపోతే రేటు కూడా బాగానే ఉంది నాకైతే బాగానే. ఇవన్నీ స్టిక్కర్స్ అనమాట. ఇవన్నీ ఏమో క్లిప్లు, బ్రాస్లెట్స్, ఆల్మోస్ట్ ఇక స్ప్రైట్స్, కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏది కావాలంటే అది, ఇది దొరుకుతుంది అది దొరకదు అన్నట్టు ఏం లేదు. ఇక హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా బ్యాగ్స్ చాలా నీట్గానైతే పెట్టిర్రు. మనకి ఏదైనా ఈజీగా దొరికిపోతుంది. నేమ్స్ కూడా ఉంటాయి పైన, అవి చూసుకొని మనకి ఎక్కడ పోవాలంటే అవి పోవచ్చు. పిచ్చి పిచ్చిగా అంత టైం అంతా వేస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అక్కడ చూసుకొని మనం ముందుకే బోర్డు ఉంటుంది పైనంగా, అవి చూసుకొని వెళ్తే ఇక్కడైతే నోట్బుక్స్ ఉన్నాయి. ఇవి ఏంటివి స్నాక్స్ అయినా, ఇవి కూడా స్నాక్స్. ఇవైతేనేమో డిటర్జెంట్ పౌడర్స్ కూడా పైన బోర్డులు కనబడతాయి. ఇక్కడ బోర్డులు ఆ రోలో ఏమున్నాయి ఎక్కడ ఏమున్నాయి అని తెలుసుకొని మనం పోవచ్చు అనమాట. ఇవన్నీ హౌస్ క్లీనింగ్వి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ different different types of models అనమాట. మనమైతే మామూలుగా 1-2 రకాలు చూస్తాం చిన్న చిన్న షాపులలో అయితే. ఇక్కడ సో మెనీ డేగా ఎలాంటివో చిన్నవి పెద్దవి అన్ని రకాలు ఉన్నాయి. ప్లాస్టిక్ చీపిర్లు, ఇవి చీపిర్లు ఉన్నాయి, మామూలు చీపిర్లు ఉన్నాయి. ఇవన్నీ పికిల్స్, ఈ పికిల్స్ అన్ని రకాల పికిల్స్ ఉన్నాయి. ఏమైనా ఆఫర్స్ ఉంటే కూడా పెడతారు. ఏం లేవు అని చూజ్ చేసుకుని మంచిగా రేట్ కూడా ఉంటాయి, మనకు రీజనబుల్ అనిపిస్తే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇవన్నీ పీటలు. మావాడు ఇది డిమార్ట్లో కూడా చూసినాడు, బాగుంటుంది అది ఫోల్డింగ్ టేబుల్ అనమాట, అది చిన్నది. ఇవన్నీ దీపం ఆయిల్ సంబంధించినవి. ఏదైతే మేమైతే డిమార్ట్లో అయితే కొనుక్కున్నాం, దానికి దీని డిఫరెన్స్ అయితే రేట్లో అయితే కొంచెం తేడా ఉందన్నమాట. అప్పుడు అనిపించింది మాకు కొంచెం ఇక్కడ ఎక్కువ ఉంటాయేమో అనిపించింది, లేకపోతే ఇక్కడ కూడా రీజనబుల్గా. ఇవి అయితే 115 రూపీస్ ఉంది ఈ మొత్తం సెట్. 10 ఏమో వస్తుంది, 10 ఏం రావట్లేదు, 6 ఏమో వస్తున్నాయి. ఇవన్నీ కట్ చిప్స్ అనమాట. చెక్ చేస్తున్నాం అన్నమాట. 6 పీసే, అగో 6 పీస్ 115 19 ఉంది, 109 ఉంది. ఏముద్దులే అనుకున్నాం. ఒకటి ఈచ్ వన్ బయట పెట్టి 15 రూపీస్ 10 రూపీస్ కూడా వస్తాయి ఒక్కొక్క షాప్లో. ఇవన్నీ అయితే ఇప్పుడు ఉంటాయి కదా గప్ చుప్స్ అవి ఇవి అలాంటి షాప్స్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. చిన్న చిన్న కప్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ ప్లేట్స్, టిష్యూ పేపర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ సైడ్ అయితే. ఇవేమో అంబ్రిల్లాస్, సో మెనీ అంబ్రిల్లాస్ ఇక్కడనైతే. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ బుక్స్. ఇక్కడ సైడ్ ఏమో ఇవన్నీ నోట్ బుక్స్ అనమాట. మనం ఈ షాప్లోకి వస్తే ఇది వేరే షాప్ పోవాల్సిన అవసరమే లేదు. ఆల్ పిల్లలు కావాల్సినవి అన్నీ ఉన్నాయి, మనకు కావాల్సిన ఇంట్లోకి సామాను కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఏవైనా ఇక్కడ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఇవైతే డోర్ కర్టన్స్, ఇవైతే చాలా రేటు ఉన్నాయి అనిపించింది మాకైతే. అంటే ఏడైనా డిమార్ట్లో కూడా ఉన్నాయి, కాకపోతే కాస్ట్లీ కూడా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా ఉన్నాయి, అందుకని రేటు కూడా బాగానే ఉంది. ఇవన్నీ ఏంటంటే డోర్ మ్యాట్స్, ఇవేమో చిన్న చిన్న ట్రబ్స్. ఇవి ఇంకా చెక్ చేస్తున్నాం మేము. అయితే ఇంకా కొన్ని కొన్నాం, కొన్ని కొనలే. ఇవి కూడా చూడు హ్యాండ్ కట్ చిప్స్ కూడా అట్లా సెట్ సెట్కే కొనుక్కోవాలి, సింగిల్ ఏం లేదు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఫిల్లోస్, ఒక్క ఫిల్లో అంట 500, 2000 అంట ఆ ఫిల్లో, 2000 ఉంది. ఇవేమో డిస్కౌంట్ 70% అని ఇచ్చిర్రు, అది ఉండడమే 1500 ఏముంది, 75 డిస్కౌంట్. ఎంతకు వస్తుందో చూడాలి. ఇవన్నీ బాక్సెస్. నెక్స్ట్ మా వాళ్ళు ఫిల్లోస్ ఏమో చూస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చూసుకుంటున్నారు. ఇప్పుడైతే ఇవన్నీ చాలా పెద్దగా ఉంది రతన్ దీప్ షాప్ అయితే. డిమార్ట్లో అయితే ఫ్లోర్ లెక్క ఉంటాయి కదా, first floor, second floor, third floor అని. ఇందులో అయితే అన్నీ ఒకటే మంచిగా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇవన్నీ మన కిచెన్ ఐటమ్స్ అనమాట. ఎలాంటి బౌల్స్ కావాలన్నా స్టీల్స్ అన్నీ ఉన్నాయి, కుక్కర్స్, కెటిల్స్, టిఫిన్ బాక్సెస్ ఇవైతే బాగున్నాయి. సెట్ సెట్లుగా అన్నీ, టిఫిన్ ప్లేట్స్ డిఫరెంట్ మోడల్స్.
చాలా బాగుంది. ఇది రోడ్డుకి చాలా దగ్గరలోనే ఉండదు. ఇవన్నీ ఇత్తడివి, ఇవన్నీ ప్లాస్టిక్స్, ఇవన్నీ కడాయిలు బాగున్నాయి. స్టీల్స్ పర్చేజ్ చేద్దాం అనుకున్నాము అయితే. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు, సీసం కూడా ఉన్నాయి ప్లాస్టిక్ కాకుండా. ఇవన్నీ బాస్కెట్స్, ఇవేమో డ్రెస్ హ్యాంగర్. ఇది మావాడు తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అని అంటున్నాడు. కబోర్డ్లో పెట్టుకుంటాం. బకెట్లు అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా చూడండి ట్రప్స్ అయితే మా పాప ఏదో చూస్తుంది. నాకైతే బాగా నచ్చింది. చూస్తా ఉంటే ఎన్ని అంటే ఎంతనైనా ఖర్చు పెట్టవచ్చు అనమాట. ఇందులో అయితే మనం పైసలు అయితే అంత ఈజీగా అయిపోతట్టున్నాయి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. మా పిల్లలైతే వాళ్ళకి నచ్చిన ఓ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవైతే అన్నీ డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఇక మనకు ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ మైదా పిండి, శనగపిండి, కిచెన్ అన్నీ పప్పులన్నీ ఇటు సైడ్ ఒక్కొక్క రోల్ ఒక్కొక్కటి అనమాట. ఈజీగా ఇక్కడ మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇవన్నీ సాల్ట్, ఆశీర్వాద్ పిండి ప్యాకెట్లు 5 kg, 2 kg, 1 kg. ఇవన్నీ ఏంటివంటే పప్పులు, మళ్ళీ పౌడర్స్ కూడా అండ్ మెంతి పౌడరు, జీలకర్ర పౌడర్, జీరా పౌడరు, ఆ పౌడర్స్ ఉన్నాయి అండ్ పప్పుల రూపంలో కూడా ఉన్నాయి అన్నీ. ఇవన్నీ కౌంటర్స్. ఇందులో మనం లూజ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ప్యాకెట్లే కాకుండా ఇట్లా లూజ్ టైప్ కూడా తీసుకోవచ్చు. లూజ్ వల్ల అంటే 1 రూపాయి 2 రూపాయలు తక్కువ ఉంటుంది ప్యాకెట్ కంటే. షుగర్ 52 ఉంది. కొన్ని డిస్కౌంట్లు కూడా ఉంటాయి. ఇది ఏమో బాస్మతి రైస్ 109 ఉంది. ఇక పక్కన ఇవి ఉన్నాయి కానీ అందులో కవర్లు ఉంటాయి. కవర్ల నుంచి మనం పోసుకోవాలి. పోసుకొని మనం వెయిట్ చేసుకొని గంటే కౌంటర్ కాడికి పోతే వాళ్ళు ఎంత ఉంటే అంత, ఇంత అంతేనే కాదు, హాఫ్ కేజీ ఉండాలి, కేజీ అని ఉండాలి ఏం లేదు. ఎంత ఉంటే దానికి అంత రేట్ వస్తుంది అన్నమాట. ఇది పాలకూర ఎంత రేట్ ఉందంటే, ఇదిగో ఇది గోంగూర చాలా రేటు ఉన్నాయి. కూరగాయలు కొన్ని రీజనబుల్ ఉన్నాయి, కొన్ని ఏమో రేట్ ఎక్కువ అనిపిస్తుంది బయట కంటే. ఇవి ఆనకాయ, ఇవైతే ఇక మొక్కజొన్న స్వీట్ కార్న్స్. ఇక ఇవైతే కొన్ని అంటే మనకు ఇగో ఇవి స్వీట్ పొటాటో అంటే బేబీ పొటాటో అంటారు, బేబీ ఆనియన్స్ చిన్న చిన్నవి. అండ్ అయితే మేమైతే ఏం తీసుకున్నామంటే ఇక్కడ బీట్రూట్ అయితే తీసుకున్నాం. ఇంకా బీట్రూట్ తీసుకున్నాము షాప్లో. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఏం తీసుకోవాలన్నా అన్ని రకాలు దొరుకుతాయి మనకైతే. ఇది దొరుకుతుంది అది దొరుకుతుంది అని ఏం లేదు. దొండకాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంట్లో సామాన్లు ఆల్మోస్ట్ ఏదంటే అది. వెజిటేబుల్స్ అయితే ఫుల్ మంచిగానే ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి. ఇదేమో ఉల్లి ఏమిటి బీన్స్లో ఒక రకం ఉన్నట్టుంది. బీన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా 2 టైప్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. రెడ్ అండ్ మనం ఎక్కువ గ్రీనే చూస్తాం కదా. ఇదైతే ఇగో వెండి కూల్ డ్రింక్స్ అన్నీ ఏది కావాలంటే అది ఉందన్నమాట. ఇలాగ వచ్చినామంటే ఇక మనం బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు, అంతగానో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.